ఈరోజు మనం nalli gosh biryani ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం నల్లి బోన్స్ని బాగా పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. నేను అయితే 1 kg నల్లి బోన్స్ని తీసుకున్నానండి. మనకి యావరేజ్గా 1 kg అంటే 7 to 8 nalli pieces వస్తాయి. మనం ముందు నల్లి బోన్స్ని మ్యారినేట్ చేసుకుందాం. దీనికి నల్లి బోన్స్లో మనం 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి paste, 2 tablespoon salt, 3 tablespoon కారం, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కాశ్మీరీ కారం, 1 tablespoon of meat masala, 1 tablespoon ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 4 యాలకులు, 4 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 స్టార్ అనీస్ పూలు, 2 biryani ఆకులు, 2 tablespoon of ghee, 2 tablespoon of పచ్చిమిర్చి పేస్ట్, 100 ml of curd, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 2 handful of fried onions and 3 tablespoon of oil. And నేనైతే ఆయిల్ని ఫ్రైడ్ ఆనియన్స్కి ఉపయోగించిన ఆయిల్ని యూజ్ చేశానండి, ఎందుకంటే మరింత ఫ్లేవర్ఫుల్గా ఉండటానికి. ఇలా మనం ముక్కకి మసాలాలన్నీ పట్టే వరకు 3 నుంచి 5 నిమిషాల వరకు మనం మసాజ్ చేసుకోవాలి. దీన్ని మనం 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మటన్ కీమాని కూడా శుభ్రంగా కడిగి దానిని కూడా మ్యారినేషన్ చేసుకుందాం. దానికోసం మటన్ కీమాలో 1 to 1/4 tablespoon పసుపు, 2 tablespoon of salt, 1 tablespoon అల్లం వెల్లుల్లి paste, 1 tablespoon meat masala, 1 tablespoon ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 3 టేబుల్ స్పూన్ కారం, 2 tablespoon ghee, 100 ml curd, 2 tablespoon oil, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి బాగా కలిపి ఒక 30 మినిట్స్ పక్కన ఉంచండి. ఈలోపు మనం నల్లి బోన్స్ 1 అవర్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, స్టవ్ మీద పెట్టుకుని 40 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఆల్మోస్ట్ మనకి 80% వరకు నల్లి బోన్స్ కుక్ అయిపోతాయి. ఇలా కనబడుతుంది మనకి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్లో నేను నల్లి ఆయిలే యూజ్ చేసుకున్నానండి. ఆ ఆయిల్లోనే నేను ఓన్లీ నల్లి పీసెస్ని మాత్రమే ఒక 10 to 15 minutes వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం కీమా కర్రీ ప్రిపరేషన్ కూడా చూసేద్దాం. ఇప్పుడు ఇంకో వెడల్పాటి కళాయిలో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుని మనం మ్యారినేట్ చేసిన కీమాని వేసుకుని 10 to 15 జీడిపప్పు కూడా వేసుకుని ఒక 20 to 30 minutes cook చేసుకుందాం. మనకి కీమా నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే కీమా కర్రీ మనకి రెడీ అయినట్టే. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కీమా కర్రీని 2 భాగాలుగా చేసుకుందాం. ఇందులో సగభాగం దమ్ కోసం, మరో సగభాగం నల్లి బోన్స్తో ఫ్రై చేసుకోవడం కోసం ఉపయోగిద్దాం. ముందుగా సగభాగం కీమా కర్రీని మనం నల్లి బోన్స్లో వేసుకుని 10 to 15 minutes cook చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం రైస్ని కూడా బాయిల్ చేసుకుందాం. దీనికి ఒక గిన్నె పెట్టి అందులో వాటర్ పోసుకుని 2 biryani ఆకులు, 4 లవంగాలు, 4 యాలకులు, ఒక దాల్చిన చెక్క, ఒక జాజికాయ, 2 స్టార్ అనిస్ పువ్వులు, 1 టేబుల్ స్పూన్ షాజీరా, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక జాపత్రి, కొంచెం కొత్తిమీర, పుదీనా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 పచ్చిమిర్చి చీలికలు, 1 టేబుల్ స్పూన్ గీ, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని బాగా మరిగించుకుందాం. సాల్ట్ ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి.
నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మనం 40 మినిట్స్ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకుని 80 to 90% cook చేసుకుని వడగొట్టుకుందాం. ఇప్పుడు దమ్ చేసుకోవడం కోసం ఒక గిన్నె తీసుకుని అందులో మనం ముందుగా పక్కన పెట్టుకున్న కీమా కర్రీని కింద లేయర్గా వేసుకుందాం. కర్రీ పైన biryani రైస్ వేసుకుని రైస్ మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, 1 tablespoon biryani masala, 2 tablespoon ghee మరియు ముందుగా మనం కుక్ చేసుకున్న నల్లి కర్రీలో వచ్చిన గ్రేవీని కూడా ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసుకుని అల్యూమినియం ఫాయిల్తో క్లోజ్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాని మీద ఈ గిన్నె పెట్టి ఒక 20 to 30 minutes medium ఫ్లేమ్లో దమ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక 15 to 20 minutes stove మీదే వదిలేయండి. దీనికి మనం స్మోకీ ఫ్లేవర్ని కూడా యాడ్ చేసుకుందాం. తరువాత సర్వింగ్ బౌల్లోకి biryani రైస్ వేసుకుని దాని మీద నల్లి కీమా కర్రీని కూడా వేసుకుని సర్వ్ చేసుకుందాం. అంతే అండి, nalli gosh biryani రెడీ. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Until then, stay tuned to TADD Kitchen. Please do like, share and subscribe to TADD Kitchen. Thank you.